హలో అండి, పిల్లలకి రోజు లంచ్ బాక్స్తో పాటు స్నాక్స్ బాక్స్ కూడా పంపించాలి కదా. పిల్ల చిన్న పిల్లలకైతే ప్రతిరోజు లంచ్కి ముందు స్నాక్స్ బ్రేక్ ఉంటుంది, ఖచ్చితంగా స్నాక్స్ పంపించాలి. అయితే చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే కుర్కురేలు, లేస్లు అలాంటివి పంపిస్తుంటారనమాట. నీకెలా తెలుసు అంటే నేను నేను మా అబ్బాయి చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ స్కూల్లో నేను కూడా టీచర్గా చేశాను అనమాట. అట్లా తెలుసు అందరు మ్యాక్సిమం పేరెంట్స్ ఒక బిస్కెట్ ప్యాకెట్, లేకపోతే లేస్ ప్యాకెట్లు, కుర్కురే ప్యాకెట్లు, లేకపోతే ఇంట్లో చేసిన ఫ్రై ఐటమ్స్ ఉంటాయి కదా, అవి స్నాక్స్ బాక్స్లో వేసేసి ఏదో ఒకటి పంపించేస్తుంటారు చాలామంది. నేను పేరెంట్స్ని అడిగాను, ఫ్రూట్స్ పంపించవచ్చు కదా అని. ఆ ఫ్రూట్స్ అయితే నల్లబడిపోతున్నాయండి, లేకపోతే యాపిల్స్ పంపిస్తే యాపిల్ పంపిస్తే వాళ్ళకి కొనుక్కొని తినడం రాదు. చాలామంది పిల్లలకి పళ్ళు సరిగా ఉండవు కదా చిన్నప్పుడు, వాళ్ళకి కొనుక్కొని తినడం రాదు. అవి కట్ చేసి పెడితేనేమో నల్లగైపోతున్నాయి, తినట్లేరు పిల్లలు, తినరు కదా, అందుకని పెట్టట్లేదు అని. అయితే నాకు తెలిసిన ఒక చిన్న టిప్ చెప్తాను. మీకు ఎవరికైనా ఫ్రూట్స్ పెడితే నల్లగైపోతున్నాయి, స్మెల్ వస్తున్నాయి అని అనుకుంటే, ఈసారి యాపిల్ ముక్కల్ని కట్ చేసి పెట్టేటప్పుడు దాంతోపాటు చిన్న లెమన్ ముక్క, ఎంత చిన్న ముక్క పెట్టేయండి. యాపిల్ ముక్కలతో పాటు చిన్న లెమన్ ముక్క పెట్టేయండి. ఇంకా పిల్లలు తినేటప్పటికి కూడా మీకు యాపిల్ ముక్కలు నల్లా పడవు. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే నేను అలా పెట్టేదాన్ని మా మా అబ్బాయికి, అందుకే చెప్తున్నా. రోజు స్నాక్స్ మామూలుగా కుర్కురేలు వీటికన్నా ఖచ్చితంగా స్కూల్లో అయితే స్నాక్స్ తింటారు కాబట్టి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుంది. ఈ టిప్ మీకు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రిడ్జ్లో చాలా ఐటమ్స్ పెడుతుంటాము, కూరగాయలు కానీ ఇంకా మనం దోశ పిండి, ఇడ్లీ పిండి అన్నీ పెడుతుంటాం కదా, అన్నీ మిక్స్ అయ్యి ఒక రకమైన స్మెల్ వస్తుంటుంది చాలామంది ఇంట్లో ఫ్రిడ్జ్లో. వాటిని ఏం చేయాలో తెలియదు. అయితే లెమన్ని కట్ చేసి మనము వాడుకుంటాం కదా, లెమన్ జ్యూస్ వాడిన తర్వాత పడేస్తాము. మామూలుగా అందరూ లెమన్స్ మామూలు పిండేస్తాం కదా, పిండిన తర్వాత పడేస్తుంటారు. అది పడేయకుండా ఆ ముక్కల్ని ఒక బౌల్లో వేసి, ఒక చిన్న బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఖచ్చితంగా మీరు డిఫరెన్స్ చూస్తారు, మీ ఫ్రిడ్జ్ వాసన అయితే రాకుండా ఉంటుంది. ఈ రెండు టిప్స్, ఈ లెమన్తో చేసే ఈ రెండు టిప్స్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఈ రెండు టిప్స్ ట్రై చేసిన తర్వాత మీకు బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ మాత్రం చేయండి. అలాగే ఇంకొక చిన్న టిప్పు ఏంటంటే, షుగర్ డబ్బాలో మనం షుగర్ డబ్బా ఎక్కడ పెట్టినా సరే, ఎంత గట్టి మూత పెట్టినా సరే చీమలు పడుతుంటాయి. మామూలుగా అందరి ఇళ్లలో కామన్ పాయింట్ ఇది, అందరి ఇళ్లలో షుగర్ డబ్బాకి ఖచ్చితంగా చీమలు పడుతుంటాయి. అయితే దాంట్లో ఏం చేస్తారంటే ఒక రెండు లవంగాలు వేయండి, మీకు ఖచ్చితంగా మీ షుగర్ డబ్బాకి అయితే చీమలు అయితే పట్టవు. ఈ మూడు టిప్స్ మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ మాత్రం నాకు తెలిసిన టిప్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఏంటంటే చాలామంది లంచ్ బాక్స్ని ప్లాస్టిక్ డబ్బాలలో పెట్టి పంపిస్తుంటారు. ఇప్పటికీ కూడా చూస్తున్నాను నేను, చాలామంది పిల్లలకి కలర్ కలర్ లంచ్ బాక్స్లు ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క కలర్ లంచ్ బాక్స్ కొంటారు. పిల్లల్ని తీసుకెళ్లి వాళ్ళకి ఏది ఇష్టమైతే ఆ లంచ్ బాక్స్ కొని పెడుతుంటారు చాలామంది. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఆ కలర్ కలర్ లంచ్ బాక్స్లు వదిలేసి స్టీల్ బాక్స్లో పెట్టడానికి ట్రై చేయండి. అంటే వేడి వేడి రైస్ కానీ ఏదైనా పెట్టినప్పుడు ఆ ప్లాస్టిక్ దాంట్లో పెట్టడం వల్ల పిల్లలకి హెల్త్ బాగుండదు. అది అందరికీ మన అందరికీ తెలిసిందే ప్లాస్టిక్ వాడకూడదని. నాకు ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. ఒకసారి కుదిరితే మీరు లంచ్ లంచ్ బాక్స్ని ప్లాస్టిక్లో కాకుండా స్టీల్ డబ్బాలో పెట్టడానికి అయితే ట్రై చేయండి. Thanks for watching. Thank you.